INQUILABTV prime time news కి స్వాగతం. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వస్తున్నానని, రామగుండం కార్పొరేషన్లోని ప్రతి డివిజన్ను సుందరంగా తీర్చిదిద్దుతానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం కార్పొరేషన్ ఆరవ డివిజన్లోని సప్తగిరి కాలనీలో మంగళవారం సీసీ రోడ్, యూజీడీ పనులకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని ఆరవ డివిజన్ సప్తగిరి కాలనీలో టీయూఎఫ్ ఐయుడిసి నుండి యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్, యూజీడీ నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేసి పనులను ప్రారంభించామన్నారు. ఎన్నికల సమయంలో సప్తగిరి కాలనీలో తిరిగినప్పుడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేస్తున్నామని, గత ప్రభుత్వాలు సప్తగిరి కాలనీని పట్టించుకోలేదని, వరదలు వస్తే సప్తగిరి కాలనీ పూర్తిగా నీట మునిగే పరిస్థితులు ఉండేవని, ఇప్పుడు అలాంటి సమస్య రాకుండా పెద్ద డ్రైన్ల నిర్మాణం, విశాలమైన రోడ్లను చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజలు పాల్గొన్నారు.
మీరు గిట్టుండి ఫోటో తీయంటే ఎట్లా?
గౌరవ నేటి కార్యక్రమ నిర్వాహకులు ఆర్ఎంసీ కమిషనర్ ఐఏఎస్ అరుణ గారు, మున్సిపల్ కాం సంబంధించినటువంటి ఎస్సీ గారు, డి గారు, మున్సిపల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, ఈ డివిజన్ సంబంధించిన అధ్యక్షులు ఆసిఫ్ గారు, పూర్వ అధ్యక్షులు లవ్ అగర్వాల్, వెంకటేష్ గారు, లవ్ అగర్వాల్ లవ్ లవ్ యాదవ్ గారు, వెంకట్ సోదరుడు మల్లేష్ భాయ్, ఇక్కడ ఇన్ఛార్జ్ పోటీ చేసిన గతంలో సోదరులు వెంకట రాజిరెడ్డి గారు, బొంబాయి గారు, కాశీపల్లికి సంబంధించినటువంటి
ఇంక మీరు ఇటు వచ్చేయండి.
యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొత్తల రాజేష్ గారు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ కూడా మీడియా మిత్రులు నమస్కారం.
హలో, గేట్ టౌన్షిప్ గేట్ కాడ ఉండు, నేను వస్తాను.
ముందుగా అక్క చెల్లెలు అందరికీ కూడా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు.
ఎక్కడున్నావు?
అదే మాదిరిగా అందరికీ పంద్రా ఆగస్టు వస్తూ ఉంది, బాగా ఖర్చు చేయాలి, దాని శుభాకాంక్షలు.
సరే, గేట్ కాడ రంగి రింగ్ రోడ్ కాడ ఉండు.
మీ అందరికీ తెలుసు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఎక్కడ రోడ్డు అభివృద్ధి జరగలేదు. రామగుండం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు సహకారంతో మరి నేను, మా కలెక్టర్ హర్ష గారు, అదే మాదిరి అరుణశ్రీ గారు, వారి సిబ్బంది అందరితో కలిసి అత్యద్భుతంగా రామగుండాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించే విధంగా చేస్తా ఉన్నాం. మనమందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన చూసినాం. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి ఆర్ఎఫ్సిఎల్ మన కళ్ళ ముంగట వచ్చింది, ఎన్టీపీసీ మన కళ్ళ ముంగట వచ్చింది, పవర్ వచ్చింది, బంద్ అయిపోతుంది. ఏమన్నా మనుషులు గుద్దుకొని, బర్రెలు గుద్దుకొని, ట్రాక్టర్లు గుద్దుకొని, అది గుద్దుకొని చనిపోయారు.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఇవాళ రాగానే పూర్తి స్థాయిలో లైట్లు, రోడ్డు వెడల్పుతో పాటు మాతంగి కాలనీ, కాశీపల్లి, చెప్తున్నా, Gautami Nagar, defence colony, Pragathi Nagar, అటు పోతే శాంతి నగర్, అటు పోతే లూత్ నగర్, అటు పోతే కట్ట కింద అటు, ఇవన్నీ డివిజన్లో ఈ డివిజన్ సంబంధించిన మాటలు మాట్లాడతాం. బ్రహ్మాండమైన పాష్ కాలనీ ఎన్టీపీసీ గోడౌన్ లోపల గోడ అవతల భూములు త్యాగం చేసి మనం పిచ్చాయం తిరుగున్నాం. ఎన్టీపీసీ పట్టించుకోలే, ఎన్టీపీసీ నాయకులు పట్టించుకోలే, ఎన్టీపీసీ అధికారులు పట్టించుకోలే. పక్కనే శాసనసభ్యుడు పదిహేను ఏళ్ళు ఇక్కడనే ఉండే, ఒక రోడ్డు కూడా చేయలే. చేసినాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మార్పు కనబడుతుందా? మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుందా? ప్రభుత్వం పనిచేస్తుంది కదా. ఇవాళ వాడ వాడకి డ్రైనేజ్లు, లైట్లు, మంచినీళ్ళ వ్యవస్థ, అన్ని రకాల ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాలతో పాటు పేదవాడికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. ఇది మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ కాశీపల్లిలో పనులు ప్రారంభమైనాయి. నేను ఎన్నికల ముందు వస్తే నడవడానికి కూడా పోదు. ఒక వాడలో పెట్రోల్ బంక్ నుంచి పక్క పోతే ఎస్సీ కాలనీ లోపల కాదురా, ఆ రోజు డెలివరీకి పోయే ఒక అమ్మాయి పోలేక నాన్న తిప్పల వద్ద నేనే చూసాను, ఎత్తుకొని పోయి నేను కూడా ఎమ్మో నుండి సహకరించుకున్నాను. అట్లాంటి పరిస్థితి చూసినాం. ఈరోజు కాశీపల్లిని అద్భుతంగా ముందుకు తీసుకుపోతాం. భూములు విలువ పెరిగినాయని రూలు మంచిగా అవుతామని పెద్ద పెద్ద హోటళ్ళు వచ్చినాయి. ఇలా ఆ హోటల్ వాళ్ళందరూ కూడా కమిషనర్ గారు చెప్తున్నారు, ఓఎన్ఎం ఈ రోడ్డు చుట్టుపక్కల గడ్డి గిడ్డి అన్ని పీకించే కార్యక్రమాలు, లైట్లు పెట్టించే కార్యక్రమాలు చేయాలి, లేకుంటే వాళ్ళ హోటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి, ఇక్కడ ఫంక్షన్ హాల్ చేసే వాళ్ళని క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కమర్షియల్ స్పేస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి మేడం. దాంతోపాటు నేను ఇప్పుడు వస్తా ఉంటే నోటీస్ చేసిన ప్రైవేట్ కాలేజ్ క్వార్టర్స్ ఉన్నాయి. మున్సిపల్ వాళ్ళు చేసే పని మనం చేస్తాం, కానీ మినిమం రోజు గడ్డి ఇవి చేసుకునే దాన్ని ఇప్పుడు ఎక్కడైనా హైదరాబాద్లో చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క సొసైటీస్ ఫామ్ చేస్తారు. వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు చందాలు వేసుకుంటారు, లేకుంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళైతే వేసుకుంటారు. మినిమం మెయింటెనెన్స్ చేసుకొని మున్సిపల్ డబ్బు పెట్టాలి. అట్లాంటి ప్లాన్ ఒకటి ప్లాన్ చేయండి. కాశీ అత్యద్భుతంగా రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమం చేస్తాం. మాటిస్తున్నాం, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి లేని పని ఈరోజు ప్రారంభం అయింది. ప్రారంభం అయింది. అద్భుత దీపం, అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు ఇట్లా రాకగానే రోడ్డు కావడానికి. ఖచ్చితంగా ఆరు నెలల వ్యవస్థలో, ఆరు నుంచి ఎనిమిది నెలల వ్యవస్థ లోపల సమయం లోపల ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ గల్లీ కూడా డ్రైనేజ్ కానీ లైట్ కానీ రోడ్స్ కానీ ఇబ్బంది లేకుండా చేస్తాం. రాబోయే భవిష్యత్ తరాలకు చాలా మంచి క్వాలిటీతో ఈరోజు చూస్తాను ఏ రకంగా అవుతుందో. అరుణాశ్రీ గారు ఎక్కడ కాంట్రాక్ట్లో లేకుంటే క్వాలిటీలో తేడా వస్తే ఎవరైతే పనిచేస్తారో మా అధికారులు అందరూ వాళ్ళ తోలు తీస్తా ఉన్నారు, జైలుకు పంపుతా ఉన్నారు. చక్కగా యాభై సంవత్సరాలు మీరు తవ్వుతే తప్ప, గడ్డపారాలు తవ్వి మీరు మీరు తవ్వుకుంటే తప్ప ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసే ప్రయత్నం అద్భుతంగా ముందుకు పోతా ఉన్నాం. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా, దయచేసి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో అందరూ సహకరించండి. దాంతోపాటు మీ అందరూ కూడా కోరుతున్నా, కాశీపల్లి ఒకప్పుడు వ్యవసాయ నగర ఊరు, అగ్రికల్చర్ చేసుకొని బర్రెలు పెంచుకొని పాలు అమ్ముకొని బతికేటోళ్ళం మనం. ఇవాళ పని చేయడం మనం మెయింటైన్ చేయడం పెద్ద విషయమే కాదు. చెత్త మున్సిపల్ వారికి వేసేటప్పుడు ఆ చెత్తను జాగ్రత్తగా ఇష్టం వచ్చిన లేకుండా మీకు వేసిన రోడ్లు, మీకు వేసిన డ్రైన్లు, మీ ప్రాంతంలో పరిశుభ్రత ఉంచుకునే విధంగా మీ ఇళ్ళ ముందు చెత్త వేసి అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వండి. రాకపోతే ఫోన్ చేసి కమిషనర్ గారికో అధికారికో వాళ్ళు కూడా రెస్పాండ్ కాకుంటే నాకే చెప్పండి, నేనే స్వయంగా బండి వేసుకొని వచ్చి ఆ చెత్త తీసుకుపోతా, లేకుంటే తీసుకుపోయేటట్టు చేస్తాను.
తప్పులేదు, మన చెత్తనే కదా, మన ఇంట్లో ఉన్న చెత్తనే మన ఇంట్లో ఎంత నున్న పెట్టుకుంటామో అదే మాదిరిగా చేసే పని. మనం మన నగరాన్ని శుభ్రంగా చేసుకుందాం. మన ఊరు, మన ఇల్లు, మన వాడతో పాటు ఈ నగరాన్ని అద్భుతంగా చేద్దాం. తొందరలో ఈ యొక్క ప్రాంతం ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఎన్టీపీసీని తిరిగి కొట్లాడి తెచ్చినాం. త్రీ ఇంటూ ఎయిట్ తెచ్చినామా లేదా? ఇలా తెచ్చినాం. యాభై ఐదు వేల కోట్లు అంటే ఇంకో లక్ష మంది పెరుగుతారు. ఇక్కడ రామగుండంలో పౌరం చేస్తాం, మేడిగడ్డలో పౌరం చేస్తాం. భవిష్యత్ తరాలకు బంగారు బాట వేసే కార్యక్రమాన్ని నేను పోరాటం చేస్తున్నా. మీరందరూ కూడా ఆశీర్వదించి సహకరించాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.